వందల ఐదు వందల పై ఐదు పది ఐదు పది ఇరవై ఐదు ఇరవై ఐదు ఇరవై ఐదు ముప్పై ఐదు ముప్పై ఐదు ముప్పై ఐదు ముప్పై ఐదు ముప్పై ఐదు నలభై ఐదు నలభై.
మన ఏడు వందల
అందరికీ చెప్పాలా?
రెండోది మండి వాళ్ళు కూడా
ఐదు వందలు ఐదు పది ఐదు పది ఐదు ఇరవై ఐదు ఇరవై ఐదు ఇరవై ఐదు ఇరవై ఐదు ఇరవై ఐదు ముప్పై ఐదు ముప్పై ఐదు ఐదు ఇరవై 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 ఎస్ సార్.
మండి వాళ్ళు కూడా పెట్టకూడదు.
యాభై అరవై డెబ్బై ఎనభై తొంభై ఐదు వందల ఐదు పది ఐదు ఇరవై ముప్పై నలభై యాభై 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 ఐదు అరవై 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 ఐదు అరవై. తొంభై ఐదు వందల ఐదు పది ఐదు ఇరవై ముప్పై ఐదు ముప్పై నలభై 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 యాభై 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 ఐదు యాభై ఐదు యాభై ఐదు యాభై ఎంజీఆర్.
నిలిపేసి పోతుంది.
పది ఇరవై ముప్పై నలభై యాభై అరవై ఐదు వందల డెబ్బై ఎనభై ఐదు వందల ఎనభై తొంభై ఆరు వందలు ఆరు వందల పది ఇరవై ఆరు వందల ముప్పై ఆరు వందల ముప్పై ఆరు వందల నలభై యాభై ఆరు వందల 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 యాభై.
సిక్స్ ఫిఫ్టీ క్వాలిటీ, రెండు వందల యాభై ఆరు, ఆరు వందల యాభై.
ఐదు వందల నలభై యాభై ఐదు వందల యాభై.
ముప్పై ఐదునా?
ఐదు వందల ఐదు వందల పది ఇరవై ముప్పై నలభై యాభై అరవై డెబ్బై.
ఇరవై
Five seventy, five seventy.
నూట యాభై రెండు ఎనభై తొంభై ఐదు వందల పది ఇరవై ముప్పై నలభై ఐదు వందల యాభై అరవై డెబ్బై ఐదు వందల డెబ్బై ఎనభై ఐదు వందల డెబ్బై ఎంజీఆర్. అరవై తొంభై ఐదు వందల పది ఇరవై ముప్పై నలభై యాభై అరవై డెబ్బై ఐదు వందల డెబ్బై ఐదు వందల డెబ్బై ఐదు వందల అరవై.
నూట ఇరవై ఏడునా?
నలభై యాభై అరవై డెబ్బై మున్నూట ఎనభై తొంభై నన్నూరు పది నన్నూట పది నన్నూరు నన్నూరు రూపాయలు నన్నూరు నన్నూరు నన్నూరు.
ఫోర్ హండ్రెడ్, నాలుగు వందల రూపాయలు, చార్ సౌ రూపాయ. Second quality. Four fifty.
డెబ్బై ఎనభై తొంభై ఐదు వందల పది ఇరవై ముప్పై నలభై యాభై ఐదు వందల యాభై ఐదు వందల యాభై ఐదు వందల యాభై ఐదు వందల యాభై ఎనభై తొంభై ఐదు వందల పది ఇరవై ముప్పై నలభై యాభై అరవై డెబ్బై ఐదు వందల డెబ్బై ఐదు ఐదు వందల యాభై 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 ఐదు వందల యాభై.
నూట రెండు నూట యాభై అరవై డెబ్బై ఎనభై తొంభై ఐదు వందల పది ఇరవై ముప్పై నలభై యాభై ఐదు యాభై ఐదు యాభై ఐదు యాభై ఐదు నలభై ఐదు యాభై ఐదు యాభై ఎనిమిది.
యాభై అరవై డెబ్బై ఎనభై తొంభై ఐదు వందల పది ఇరవై ముప్పై నలభై యాభై అరవై ఐదు వందల అరవై ఐదు వందల డెబ్బై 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 ఐదు వందల అరవై ఐదు వందల అరవై ఐదు వందల అరవై ఎంజీఆర్. నూట యాభై అరవై డెబ్బై ఎనభై తొంభై నన్నూరు పది ఇరవై నన్నూట ఇరవై నన్నూట ముప్పై నన్నూట నలభై నన్నూట యాభై నన్నూట అరవై నన్నూట డెబ్బై నన్నూట డెబ్బై నన్నూట ఎనభై నన్నూట తొంభై ఐదు వందలు ఐదు వందలు ఐదు వందలు ఎంజీఆర్.
నలభై కిలోలు రెండు వేల రేట్లు వచ్చేటప్పుడు బాధపడాల. ఒక కేజీ.
తొంభై ఆరు వందల ఆరు వందల పది ఆరు వందల పది ఆరు వందల పది ఆరు వందల పది ఐదు వందల డెబ్బై ఐదు వందల డెబ్బై ఐదు వందల డెబ్బై ఐదు వందల డెబ్బై ఏం పనేనా?
మళ్ళీ ఎందుకు కలబెడతాను నన్ను.
డెబ్బై ఎనభై తొంభై ఐదు వందలు పది ఇరవై ముప్పై నలభై యాభై ఐదు వందల అరవై ఐదు వందల డెబ్బై ఐదు వందల డెబ్బై ఐదు వందల డెబ్బై ఎస్ఆర్.